పౌర సేవా కేంద్రం
ఫస్ట్ సిటిజన్స్ కి
మేడం ఇటు.
కంప్లీట్ చేస్తాము అని చెప్పడానికి సిటిజన్ సర్వీస్ సెంటర్ ఇది ఒక అన్నిట్లో అవును సార్, పాత మున్సిపాలిటీస్ అప్పుడు నేను ఉన్నప్పుడు అన్నిట్లో పెట్టేశారు.
ఇది అన్ని మున్సిపాలిటీలు చేయాలి సార్.
కొత్త ఇప్పుడు మీరు స్టార్ట్ చేశారు, ఉమ్, అన్నిట్లో చేశారు.
ఇప్పుడు కొత్త ఇచ్చింది మనం అందరం డైరెక్షన్ ఇచ్చుకుంటే అయిపోతుంది. మీరు కమిషనర్లకు సర్కులర్ చేయించండి, మేము ప్లాన్ చేస్తాం. Second second counter petition, third
counter counter దగ్గర. third మన సిటిజన్ బడి యాప్ ఉంది సార్.
citizen, మూడు కేటగిరీలు.
app ఉంది సార్.
ఎస్, దీంట్లో మనకి అప్- ఆ, ఒకవేళ ఈ అప్లికెంట్ కనుక.
ఇవ్వ- ఇవ్వవచ్చు అనేది తెలపడానికి ఈ రోజు ఒక ఉదాహరణ మన సిటిజన్ సర్వీస్ సెంటర్. ఈ పౌర సేవా కేంద్రం ద్వారా ప్రజలకి నిరంతరం అందుబాటులో ఉంటాము అనే భరోసాను కల్పించేది మనకు ఈ సిటిజన్ సేవా centre. So municipal
commissioner
to government M A U D Sridevi madam madam గారికి, అలాగే స్పెషల్ ఆఫీసర్ ఫల్గున్ గారు.
మున్సిపల్ పరిధిలో ఉన్న ప్రముఖులు, మున్సిపల్ కార్మికులు, పత్రికా సోదరులు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఈరోజు బై హ్యాండ్ మనకు ఒక లెటర్ ద్వారా ఎక్నాలజ్మెంట్ తీసుకుంటే అది ఎప్పుడు పరిష్కారం అవుతుందో తెలియదు. ఇది చాలా ఇప్పుడు ఒక కంప్లైంట్ ఇవ్వడంతో ఎంబడే ఆయన ఫోన్లో మెసేజ్ కూడా ఇవ్వడం జరిగింది. ఇమీడియట్లీ దాని పరిష్కారమయ్యే మార్గం మనకు కన్సల్ట్ ఆఫీసర్కి, కంప్లైంటర్ గిట్ట వెళ్ళిపోతుంది. కాబట్టి అటువంటి సేవను మనం అంతా మన ప్రాంత ప్రజలందరూ ఉపయోగించుకోవాలి. ఎటువంటి సమస్య అయినా సరే, డ్రైన్లు అనుకోండి, వాటర్ అనుకోండి, కరెంట్ అనుకోండి, రోడ్లు అనుకోండి, ఇంకేమైనా సమస్యలు ఉన్నా కానీ దాని సేవా కేంద్రంలో మీరు సద్వినియోగాలు ఉన్నాయి. మేడం గారి ఆధ్వర్యంలో ఐదు మున్సిపాలిటీలు రావడం జరిగింది. ఇంకొక మున్సిపాలిటీ ఇస్తాను కమిట్మెంట్ చేసింది. ఇప్పుడు రాజు తలుచుకుంటే దెబ్బలు కరవా అమ్మా. కాబట్టి ఆ విధంగా మన ప్రాంతం అంతా మున్సిపల్ అంటే దాని వాల్యూ పెరిగిపోతుంది. అలాగే దాని కల్చరే చేంజ్ అవుతుంది. కొంతమందికి ఇబ్బంది ఉన్నా రేపు పొద్దుగాల రాబో తరానికి సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్స్ కానీ, స్టేట్ గవర్నమెంట్ ఫండ్స్ కానీ అన్ని రకాల అభివృద్ధి చెందడంలో ముందు వరుసలో ఉంటాం మనం. కాబట్టి పటాన్చెరు నియోజకవర్గంలో మొత్తము ఎనిమిది మున్సిపాలిటీలు, మూడు గ్రేటర్లు ఉన్నాయి, మూడు డివిజన్లు ఉన్నాయి. రేపు రాబో కాలంలో గిట్ట అతి షార్ట్ పీరియడ్లోనే ఇంకొక మున్సిపాలిటీ చేసుకుంటాం భగవంతుడి దయతోటి. దాంతోపాటు ఒక మున్సిపల్ ఒక్క మండలం మాత్రం గుమ్మడిదల సైడు ఆరు గ్రామ పంచాయతీలు ఒకటి ఉంటుంది గుమ్మడిదల మండలం, దాన్ని కొనసాగిస్తాం. కాబట్టి మీరు కార్మికులు, మున్సిపల్ కార్మికులు ముఖ్యంగా అడ్మినిస్ట్రేటర్ మన కమిషనర్ గారు చెప్పడం ఏంటంటే ప్రజలకు జవాబుదారీగా పనిచేయాలి. ప్రజలు ఎవరు ఫోన్ చేసినా ఫోన్ లిఫ్ట్ చేయాలి. గస్టెడ్ లెవెల్లో మీరు మున్సిపల్ కమిషనర్ అంటే gazetted officer, gazetted officer some మీటర్ల దూరంలోనే ఉండాలి అందుబాటులో. ఆ విధంగా ఉండి ప్రజలకు ఎటువంటి ఇబ్బంది లేకుండా మనము వాళ్ళకి సర్వీస్ చేసినట్టయితే తప్పకుండా మనకు గుర్తిస్తారు, మన ప్రాంతం అంతా అభివృద్ధి జరుగుతుంది. కాబట్టి ఆ విధంగా నూతనంగా ఏర్పడ్డ మున్సిపాలిటీని అందరి ప్రజల సహకారాన్ని, ప్రజాప్రతినిధుల సహకారాన్ని తీసుకొని దీని అభివృద్ధిలో ముందు వరుసలో తీసుకుపోవాలని చెప్పి కోరుకుంటూ మిమ్మల్ని మమ్మల్ని ఆహ్వానించిన ఎంబడే వచ్చిన శ్రీదేవి మేడం గారికి, ఇంకా సైడ్లో కూర్చున్న మా చంద్రశేఖర్ కలెక్టర్ గారికి, స్పెషల్ ఆఫీసర్ గారికి అందరికీ పేరు పేరున నేను ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ